77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో మాజీ సర్పంచ్ కొలగాని రామారావు అధ్యక్షతన తెలుగుదేశం జనసేన పార్టీల ఆత్మీయత కలయిక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అయ్యన్న తనయుడు నర్సీపట్నం మున్సిపాలిటీ కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసిందని, మద్యం నిషేధిస్తానని చెప్పి పెంచుకుంటూ పోతుందని తెలిపారు. అలాగే బొప్పన ప్రసాద్ మాట్లాడుతూ మా గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదని, మా గ్రామంలో రైతులు ఎక్కువగా ఉన్నందున మాకు జలసిరి బోర్లు కావాలని కోరారు. దీనికి రాజేష్ స్పందిస్తూ మన తెలుగుదేశ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు డ్రైనేజీ వ్యవస్థ బోర్లు వేయించి బాధ్యత తీసుకుంటానని తెలిపారు. గ్రామంలో ఉన్న అన్ని వర్గాలను కలుపుకుని రాబోయే ఎన్నికల్లో విజయం సాధించి అయ్యన్న పాత్రుడు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేనాపతి వరహాలుబాబు, జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు గళాసుల చిన్ని, వి నాగరాజు, పి చిన్న, చోద్యం సర్పంచ్ గోపాలకృష్ణ, బూతు కన్వీనర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుసా, అదే పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. అదే పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. నేను ఒక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి, అదే రైతు బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఇచ్చిన పాస్బుక్ దగ్గర పెట్టి అప్పు తీసుకుందాం అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి ఉండే పాస్బుక్ అయితే వద్దు, నీ పాత పాస్బుక్ అయితేనే నాకు ఇవ్వండి, నేను ఇస్తానని చెప్పాడు. ఇది నిజం, ఇది నిజంగా జరిగింది. ఆ రైతు కూడా ఒక లీడర్. నేను మామూలుగా లీడర్ అంటే మీరే అర్థం చేసుకోవచ్చు, నేను పేర్లు చెప్తాను కానీ ఇవన్నీ జరిగే మాట. ఎందుకంటే ఈ పాస్బుక్లు అనే విషయం పవన్ కళ్యాణ్ గారు మొన్నకు మొన్న ఎత్తారు. ఈ పాస్బుక్లు అనే విషయం చెప్తున్నానండి, ఇది ఎవ్వరికి తెలియలేని విషయం. జీవో వచ్చింది మన రీసెంట్గా, మన పవన్ కళ్యాణ్ గారు ఈయన చెప్పబట్టే మన అందరికీ తెలిసింది ఇదంతా. జీవో వచ్చింది. ఏం జీవో? ఇది నా ల్యాండ్ అనుకోండి, ఒక 10 సెంట్లు. ఈ 10 సెంట్లు నా ల్యాండ్, నా ల్యాండ్ నా ల్యాండ్ అని చెప్పి వేరోడు ఇవ్వాలి. నా ల్యాండ్ మీద నేను కట్టుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, వడ్డీ అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే డబ్బులు అప్పు అయినా మనం తాకట్టు పెట్టి అప్పు అయినా తెచ్చుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ బిల్డింగ్ కట్టేసి కింద రెంట్లు అయినా ఇచ్చుకోవచ్చు. కానీ ల్యాండ్ నాదని చెప్పేసి కలెక్టరేట్లోనే ఒకటి పెడతాడట.
ఆ కలెక్టరేట్లోనే ఒకటి పెడతాడు. ఆడు వచ్చేసి చెక్ చేసి ఒక 6-7 నెలల తర్వాత ఈ ల్యాండ్ నీదే అని చెప్తే అప్పుడు నేను అమ్ముకోవాలి. ఈ ల్యాండ్ నీదే అని చెప్తే నేను తాకట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం అండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ తీసుకుందాం. నాకే ఒక కూతురు ఉంది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.